శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెల మాస ఫలాల్లో భాగంగా vruschika rasi వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. vruschika rasi అనగానే విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం vruschika rasi జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసంలో గ్రహగతులను గనక పరిశీలించినట్లయితే చతుర్థ స్థానంలో కుజశనులు సంచారం చేస్తున్నారు. పంచమ స్థానంలో మీనరాశిలో శుక్ర రవి రాహువులు సంచారం చేయటం, షష్ఠ స్థానంలో మేషరాశిలో గురుబుధులు సంచారం చేయటం, లాభస్థానంలో కేతువు సంచారం చేయటం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఈ మాసం గ్రహగతుల్ని గనక పరిశీలించి చూసినట్లయితే ఈ గ్రహగతులన్నీ కూడా అధిక భాగం మంచి శుభ ఫలితాలను ఇస్తున్నాయి. కొన్ని విషయాల్లో మాత్రం కొన్ని ఇబ్బందులు, కొన్ని రకాల అనారోగ్య సమస్యలు ఏర్పడబోతున్నాయి. వాటికి సంబంధించి ఏ రకమైన పరిహారాలు చేసుకోవాలి, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మరిన్ని శుభ ఫలితాలను పొందగలుగుతారు, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటగా vruschika rasi వారికి ఆర్థికపరమైనటువంటి అంశాల్లో చాలా బాగుంది. మీ ఆదాయం ద్విగుణీకృతం అవుతుంది. అట్లాగే మీ ఆదాయ మార్గాలు, ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. రెండు లేదా మూడు మార్గాల్లో ధనం సంపాదించడం అనేటువంటిది చక్కటి ఆనందాన్ని ఇస్తుంది. ఇకపోతే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో vruschika rasi వారికి వారికి ఈ మాసాంతంలో ఈ వివాహ ప్రయత్నాలు కొంతవరకు సఫలీకృతం అవటం, మంచి సంబంధాలు అప్పటి నుంచి రావటం అనేటువంటిది జరుగుతుంది. ఏప్రిల్ నెల మొదటి అర్ధ ప్రథమార్థంలో మాత్రం అనుకున్నంత స్థాయి మంచి ఫలితాలు రావు. ద్వితీయార్థంలో అది కూడా ఈ మాసం చివరిలో మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. అలాగే ఈ vruschika rasi వారు ఈ మాసం స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తారు, సఫలీకృతం అవుతారు. వాటిల్లో కూడా భూముల్ని కొనుగోలు చేయటం, మరి ముఖ్యంగా ఎరుపు రంగు నేల ఉన్నటువంటి భూముల్ని అంటే పొలాలని ఇలా కొనుగోలు చేయడం అనేటువంటిది చక్కటి లాభసాటిగా గోచరిస్తోంది. కొన్ని సందర్భాల్లో మాత్రం ఆ నలుపు రంగు నేలలను కూడా కొనుగోలు చేస్తారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ భూమి లాభం అంటే పొలాలని కొనుగోలు చేయటం, ప్లాట్లు కొనుగోలు చేయటం, అంటే ఒక వెంచర్ వేస్తే దాంట్లో ప్లాట్లు కొనుగోలు చేయటం, అలాగే స్థిరాస్తులు కొనుగోలు చేయటం అనేటువంటిది ఈ మాసం గోచరిస్తోంది. చరాస్తుల కంటే స్థిరాస్తుల మీద ఎక్కువగా పెట్టుబడి పెట్టడానికి ఇష్టపడటం కూడా జరుగుతుంది. స్త్రీ సంతాన విషయంలో చక్కటి శుభవార్తలు వినటం, వాళ్ళ యొక్క ఉచ్చ దశని చూసి సంతోషించటం అనేటువంటిది కూడా జరుగుతుంది. మీ vruschika rasi వారు ఎవరైతే ఉంటారో మీ యొక్క సంతానంలో పురుషుల కన్నా అంటే మగపిల్లల కన్నా ఆడపిల్లలకే యోగం చాలా ఎక్కువగా గోచరిస్తోంది. ప్రతి పనిలోనూ చక్కగా ధైర్యంగా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుని ప్రతి పనిని విజయవంతం చేసేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. అనుకున్న సమయానికి అనుకున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. చేపట్టినటువంటి కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవటం అనేటువంటిది జరుగుతుంది. ఈ మాసం మీ యొక్క ఆకర్షణ శక్తి, వాక్పటిమ, వాక్చాతుర్యం చాలా బాగా పెరుగుతాయి. వీటిని ప్రయత్నపూర్వకంగా అభివృద్ధి చేసుకుంటారు. సమాజంలో ఉన్నటువంటి పోకడలని చూసి కించిత్ ఆశ్చర్యానికి గురవటం కూడా జరుగుతుంది. తద్వారా మనం మంచిగా ఉండాలా చెడ్డగా ఉండాలా అనేటువంటి మీమాంసలో కూడా పడిపోవటం జరుగుతుంది. మన మానవత్వం అనేటువంటిది మంటగలిసిపోయేటువంటి రోజుల్ని చూస్తూ ఉంటారు. తద్వారా మానసికంగా ఆందోళన కూడా చెందుతారు. ఇకపోతే ఈ మాసంలో మీ మాట శిలాశాసనం అవుతుంది. మీరు ఏది చెప్పినా కూడా అది వెంటనే ఇంప్లిమెంటేషన్లోకి రావటం, కార్యరూపంలోకి కార్యరూపం దాల్చటం అనేటువంటిది కూడా జరిగి తీరుతుంది. స్త్రీలకు ఈ మాసం అధికంగా అధికమైనటువంటి పట్టుదల ఉంటుంది. అధికమైన పట్టుదలతో, ఆత్మవిశ్వాసంతో ఇంటా బయట సమాజంలో కార్యరా కార్యాలయాల్లో చేసేటువంటి వ్యాపారాల్లో ముందంజ వేస్తారు. చక్కటి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే ఆ లాభాలు ఎబ్బడి ముబ్బడిగా గోచరిస్తున్నాయి. రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం అంతా కూడా కొంచెం టెన్షన్గానే ఉంటుంది. ఈ ప్రజల యొక్క ఆకర్షణ, ప్రజలు ఏ విషయాలకి మాట వింటారో, ఏ విషయంలో వెన్నుపోటు పొడుస్తారో తెలియనటువంటి అయోమయ స్థితి వృశ్చిక రాశి రాజకీయ నాయకులకి ప్రస్ఫుటంగా గోచరిస్తోంది. కనుక వారికి ఏం చేయాలో ఏం చేయకూడదో తెలియనటువంటి విపరీతమైనటువంటి టెన్షన్, ఆందోళన గోచరిస్తోంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మాసం మాత్రం రాజకీయ నాయకులకి, వృశ్చిక రాశి వారికి అంత అనుకూలంగా లేదు. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వృశ్చిక రాశి వారికి కూడా అంత అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరించడం లేదు. విదేశాల్లో ఉన్నటువంటి వారికి మాత్రం కొంత అనుకూలంగా ఉంది. అలాగే విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళకి ఈ మాసం అనుకూలంగా ఉంది. బంధుమిత్రులతో, స్నేహితులతో విందు వినోద విహార కాలక్షేపాలు చేస్తారు. పిక్నిక్స్కి వెళ్ళడం, అలాగే అందరితో సరదాగా గడపడం అనేటువంటిది కూడా చేస్తారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి చక్కగా ఉంది. రావాల్సినటువంటి ధనం సకాలంలో చేతికి అందుతుంది. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి మాత్రం ఈ మాసాంతంలోనే అనుకూలత ఉంది. ఆ ముందుగా అయితే అంతా ఊహించిన స్థాయి సంబంధాలు వచ్చే అవకాశం లేదు. ఇక ఈ మాసం ఈ వృశ్చిక రాశి వారు మీ కార్యసాధన శక్తికి పదును పెట్టి అఖండమైనటువంటి విజయాలను మీ ఖాతాలో నమోదు చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే అందరినీ కూర్చోబెడతారు, చక్కగా సలహాలు అడుగుతారు. ప్రతి ఒక్క వ్యక్తి యొక్క అభిప్రాయాలని చాలా శ్రద్ధగా వింటారు. చివరికి మీరు చేయవలసినటువంటి పని, చేయదలుచుకున్న పని మాత్రమే చేస్తారు. ఇది బంధుమిత్రుల విషయంలో కావచ్చు, కుటుంబ సభ్యుల విషయాల్లో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, వర్క్ ప్లేస్లో కావచ్చు, మీ సబార్డినేట్స్తో కావచ్చు, ఎవరితో అయినా సరే ఇలాగే చేయటం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా వాళ్ళందరూ కూడా కొంత ఆశ్చర్యానికి గురవటం కూడా జరుగుతుంది. ఈ మాసం దానాలు చేస్తారు, మంచి పుణ్యకార్యాలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు. చేసేటువంటి దానాల విషయంలో కొంచెం గోప్యంగా వ్యవహరిస్తారు. అంటే గుప్త దానాలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. మంచి పని చేయాలన్నా కూడా కొంచెం రహస్యంగానే చేయటం అనేటువంటిది చేస్తారు. తద్వారా కొన్ని సందర్భాల్లో మీ యొక్క ఈ గోప్యత వల్ల కుటుంబ సభ్యులకు, జీవిత భాగస్వామికి మీకు మధ్య కొంత భేదాభిప్రాయాలు గోచరిస్తుంటాయి. అయితే మీ యొక్క ఆలోచన ఏమిటంటే అపాత్రదానం మహాపాపం కనుక అనవసరమైన వాళ్ళకి, అనర్హులకి, అపాత్రులకి దానం చేసేటట్లయితే పాముకి పాలు పోసినట్లే అనేటువంటిది మీ యొక్క భావన. ఈ విషయాన్ని అర్థం చేసుకోలేక మీ కుటుంబ సభ్యులు కానీ మీ జీవిత భాగస్వామిని కానీ భాగస్వామి కానీ మిమ్మల్ని కొంతవరకు వ్యతిరేకించటం, ఆ వివాదాలు చే వివాదాలు చెలరేగటం, అభిప్రాయ భేదాలు రావటం, వాగ్వాదాలు జరగటం అనేటువంటివి జరుగుతాయి. వీటిని ప్రయత్నపూర్వకంగా మొదటే నిలిపివేస్తారు, కట్టడి చేస్తారు. ఈ విషయంలో పరిపూర్తిగా విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే ప్రజలు, మీ చుట్టూ ఉన్నటువంటి సమాజం, మీ కుటుంబ సభ్యులు, మీ బంధుమిత్రుల మీద మీదైనటువంటి ముద్రని ప్రస్ఫుటంగా బలంగా వేయటం అనేటువంటిది కూడా జరుగుతుంది. విద్యార్థులకి చాలా బాగుంది. ఎగ్జామ్స్లో మంచి మార్కులు వస్తాయి. చక్కగా మంచి ఉన్నత విద్యని అభ్యసించగలుగుతారు. ఇటువంటి మంచి శుభ ఫలితాలు వృశ్చిక రాశి విద్యార్థులకు గోచరిస్తున్నాయి. నిరుద్యోగుల విషయానికి వచ్చేటట్లయితే ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అలాగే ఈ స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ వృత్తి చాలా లాభసాటిగా గోచరిస్తోంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వారికి కూడా ఈ మాసం అత్యంత శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక ఈ వృశ్చిక రాశిలో కొద్దిమందికి మాత్రం ఎవరైతే నలభై సంవత్సరాలు దాటినటువంటి వృశ్చిక రాశి వారు ఉంటారో వాళ్ళకి ఈఎన్టీ సమస్యలు, అంటే చెవి ముక్కు గొంతు సమస్యలు, skin allergies, sun allergies, respiratory allergies, శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు కొంత బాధ పెడతాయి. ప్రతి చిన్నదానికి అతిగా ఆలోచించి ఆందోళన పడటం వల్ల నిద్రలేమి ఏర్పడుతుంది. తద్వారా కొంత నరాల బలహీనత కూడా కలిగే పరిస్థితి ఉంటుంది. కనుక vruschika rasi వారు ఈ మాసం అధిక భాగం శుభ ఫలితాలే ఉన్నాయి. ఏమైనా సరే ఒకటి రెండు ఇబ్బందులు ఉండేటట్లయితే తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. అతి ముఖ్యమైనటువంటి పనులు ప్రారంభించాలనుకున్నప్పుడు సుందరకాండని పారాయణ చేసి ప్రారంభించండి. తద్వారా మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. చేసేటువంటి పనిలో విజయం మీ సొంతం అవుతుంది. అలాగే ముఖ్యమైనటువంటి పనులు ప్రారంభించాలనుకున్నప్పుడు మరొక ముఖ్యమైన పరిహారం ఏమిటంటే, ఇక్కడ శివాలయంలో ఉన్నటువంటి బ్రాహ్మణులకి పెసలు, అలాగే బెల్లం, గోధుమలు దానమిచ్చి తర్వాత పని ప్రారంభించేటట్లయితే ఆ పని విజయవంతం అవుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ మాసం vruschika rasi వారికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు వంగపువ్వు రంగు, తెలుపు రంగు. అలాగే పూజించవలసినటువంటి దైవం వెంకటేశ్వర స్వామిని పూజించాలి, ఆంజనేయ స్వామిని పూజించాలి. అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం మంగళవారం, గురువారం. వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి వారం శుక్రవారం. ఇక ఈ మాసంలో vruschika rasi వారికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్యలు మూడు, ఆరు, తొమ్మిది. ఈ మూడు కూడా చక్కటి శుభ ఫలితాలను ఇస్తాయి. వాటిల్లో మూడు, తొమ్మిది అనేటువంటివి అధికమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తాయి. ఇకపోతే చిన్న చిన్న విషయాలకి అతిగా స్పందించవద్దు. అతిగా స్పందించడం వల్ల ఆరోగ్యం పాడయ్యే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఈ మాసంలో వాగ్వివాదాలకి తావివ్వద్దు. చిన్న చిన్న తగాదాలే చిలికి చిలికి గాలివాన అయ్యే అవకాశం ఉంటుంది కనుక వాగ్వివాదాలని ప్రథమంలోనే అంటే మొట్టమొదట్లోనే తుంచివేయండి. ఇది ఈ మాసం vruschika rasi వారికి చెప్పదగిన ముఖ్యమైన సూచన. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని vruschika rasi వారు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.